Mangalagiri పట్టణ రూరల్ ప్రాంతాలకు చెందిన సుమారు 810 మంది వాలంటీర్లకు ఈరోజు మంగళగిరి శ్రీ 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 రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కళావేదిక నందు వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆర్కే పాల్గొని సేవారత్న, సేవా వజ్ర, సేవామిత్ర అవార్డులను అందించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆర్కే మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సమయంలో ప్రజల ఇబ్బందులను గుర్తించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అర్హులైన ఓసీ ప్రజలకు సంక్షేమ పథకాలను అందించడానికి, ప్రభుత్వ సేవలను అందరికీ అందుబాటులోకి తీసుకురావటానికి సచివాలయ వ్యవస్థతో పాటుగా వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగిందని, తద్వారా అర్హులైన ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు ఇంటికి చేర్చడానికి వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. ఈ వాలంటీర్లందరూ వారధుల్లా పనిచేస్తున్నారని వాలంటీర్ల సేవలను కొనియాడారు. అవార్డుల పరంగా సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్రాలు ఏర్పాటు చేసిన వాలంటీర్లు అందరూ సేవా వజ్రాకి చెందుతారని అన్నారు. అనంతరం అవార్డులు పొందిన వాలంటీర్లకు శాలువాలు కప్పి సర్టిఫికెట్లను అందజేశారు.
ప్రతి పేదవాడి ఇంటికి వెళ్ళి అర్హత పొందినటువంటి వాళ్ళకి ఉదయాన్నే వాళ్ళని నిద్రలేపి వాళ్ళకి పెన్షన్ అందిస్తూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఉన్నటువంటి ఆనందం, వాళ్ళ కళ్ళల్లో మీ పట్ల ఉన్నటువంటి ప్రేమాప్యాయతల్ని మీరు మాత్రమే అనుభూతి రూపంలో పొందగలుగుతారు, పొందగలిగారు కూడా. అది ఎంత గొప్ప అదృష్టమో ఇవాళ మీకు తెలియకపోయినా కూడా అవన్నీ కూడా దేవుడు ఆశీర్వాదాల రూపంలో మీకు అందిస్తాడని మీకన్నా వయసులో పెద్దవాడిగా నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇవాళ చూడలేనటువంటి తల్లిదండ్రుల్ని చూడలేనటువంటి పరిస్థితుల్లో కొన్ని కుటుంబాలు ఉండి ఉండొచ్చు, లేదా తల్లిదండ్రులు చూడలేకపోయేటటువంటి కుటుంబాలు చాలా ఉంటాయి. అలాంటి వాళ్ళకి మీరు బిడ్డలుగా వాళ్ళ దగ్గరకు వెళ్ళి మరి వాళ్ళకి సేవలు అందిస్తూ ఉన్నారు అని అంటే నిజంగా ఇది కదా పూజ్య బాపూజీ కానివ్వండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానివ్వండి కన్న కలలు ఇవే. ప్రజాస్వామ్యంలో కులాలకి మతాలకి అతీతంగా ప్రజలందరినీ కూడా సమానంగా చూడాలి, చూడబడాలి అని ఎప్పుడో 1947, 50 ఆ దశకాల్లోనే మరి రాజ్యాంగాన్ని ప్రసాదిస్తే అప్పటి నుండి కూడా ఇవాటి వరకు కూడా దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఒక్కళ్ళు మాత్రమే ఆ 2004, 2009 ఆయన బ్రతుకున్నంత కాలంలోనే పేదవాళ్ళని గొప్పవాళ్ళుగా చూడబడ్డారు. రాజ్యాంగ ప్రకారం వాళ్ళకి వాళ్ళ హక్కులు దక్కినాయి తప్ప మిగతా పాలనలో దక్కలేదు అనేది మనందరికీ తెలిసింది. ఫౌండేషన్ల కోసం వెళ్ళేవాళ్ళు లేదా గత ప్రభుత్వంలో ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ విపరీతంగా తిరిగేవాళ్ళు పథకాల లబ్ధి కోసం. కానీ అవన్నీ కూడా మేమెవ్వరము ఏనాడు మీకు ఫోన్ చేసి అడగము, ఈవేళకి ఇవ్వండి. ఆ అర్హత కలిగిన ప్రతి ఒక్కళ్ళకి నేరుగా మీరే లంచాలు కూడా లేకుండా తీసుకుని వెళ్ళిస్తా ఉన్నారు అని అంటే నిజంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో తద్వారా ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెను మార్పులు రాజకీయ రంగంలో వస్తాయని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. మీ అందరికీ తెలుసు, ఇప్పటికే అనేక రాష్ట్రాల వాళ్ళు అసలు ఎలా ఈ పథకాలు పేదవాడికి, అర్హత కలిగినటువంటి వాడికి అందజేయబడుతున్నాయని చెప్పేసి అనేక మంది రాజకీయ నాయకులు, అనేక మంది ఐఏఎస్ అధికారులు వచ్చి చూసి వెళుతున్నటువంటి సంఘటనలు కూడా మీరందరూ కూడా చూశారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లకు వందనం. వాలంటీర్స్ అంతా కూడా ఈ రాష్ట్రంలో వాళ్ళు చేసినటువంటి సేవలను గుర్తించి పేద బలహీన వర్గాలందరినీ కూడా గుర్తించి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చినటువంటి వ్యక్తులుగా మరి వాలంటీర్లందరినీ కూడా గుర్తించడం జరిగింది. వాళ్ళ సేవలు చాలా అమోఘం. ప్రభుత్వం గుర్తించి ఈనాడు వాళ్ళందరినీ కూడా సన్మానించాలి. సన్మానించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఏనాడు జరగనటువంటి ఈ వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ, దీని ద్వారా పేదరికాన్ని నిర్మూలన చేయాలి. ప్రభుత్వ పథకాలే కాకుండా ప్రభుత్వ సేవలన్నింటినీ కూడా వాళ్ళ ద్వారా అందించేటటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేసింది. సక్సెస్ అయింది కూడా. రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు ఈ వ్యవస్థను తీసుకొచ్చిన తరువాత జరిగినటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి వచ్చినాయి. లాస్ట్ ఇది మళ్ళీ ఎలక్షన్లలోకి వెళ్తున్నాం. అయినప్పటికీ కూడా లాస్ట్గా వాళ్ళు చేసినటువంటి సేవలన్నింటినీ కూడా గుర్తించి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఆనందిస్తున్నారు. తర్వాత మంగళగిరి కాన్స్టిట్యున్సీలో దాదాపు 2100 మంది వాలంటీర్స్ అందరినీ కూడా ఈ రోజున మరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు, అట్లానే ఇన్ఛార్జి చిరంజీవి గారు, నేను అట్లా అందరం కూడా కలిసి వీళ్ళందరినీ కూడా సన్మానించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం ఏనాడు చేసినట్టు ఈ యొక్క పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టిన తరువాత ఎన్నికలు వచ్చినాయి. ప్రజలందరూ కూడా గుర్తించుకోవాలి. వీళ్ళు ప్రభుత్వం నిర్ణయాలన్నింటినీ కూడా పేదరిక నిర్మూలన ప్రధానమైనటువంటిది, అదే అవసరం కూడా. మధ్యతరగతి వాళ్ళు, పేదలు, పేదల కుటుంబాలు బాగా ఉండాలి అనే దాని మీద ఈ పరిపాలన మొత్తం కూడా జరిగింది. ఈ వ్యవస్థలు రెండు కూడా, సచివాలయాలు, వాలంటీర్సు, ప్రభుత్వ సేవలను వాళ్ళ ఇంటి దగ్గరకు తీసుకెళ్ళి, ఒక ఉదాహరణ చెబుతా, 60 సంవత్సరాలు వచ్చినటువంటి మహిళ గతంలో ఎన్ని ఎన్ని రోజులు తిరిగినా ఒక పెన్షన్ శాంక్షన్ అయ్యేటటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఈనాడు 60 సంవత్సరాలు రాగానే వాలంటరీ వెళ్ళి వాళ్ళని గుర్తించి సంతకాలు పెట్టించుకొని పెన్షన్ శాంక్షన్ చేసి వాళ్ళకి ఇచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఒక పెన్షనే కాదు, ఏ పథకానికైనా అర్హత ఉండేటైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి చాలా సంతోషం. ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. చేసినటువంటి పనికి గుర్తింపుగా ముఖ్యమంత్రి గారు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కష్టాలన్నీ కూడా గట్టె అవసరాలు, ఒంటరి మహిళలు, మరి అందరికీ కూడా ఈ అవసరాలన్నింటినీ కూడా నేనున్నానని చెప్పి ముఖ్య తీసుకొచ్చి మీ ద్వారా జరుగుతున్నాయంటే మీరు కూడా అర్థం చేస్తారు.
ముందుగా మరి సేవ వచ్చిన
దయచేసి అందరూ కూర్చోవాలండి. గారు సేవారత్న, సేవా వజ్ర సన్మానిస్తున్నారు. నెక్స్ట్ పురస్కారం సన్మానం గ్రహీతలకి మంచి ఎంకరేజింగ్ గా ఉంటుందండి. గట్టి చప్పట్ల మధ్య వారు సన్మానించుకోవడం చాలా ఆనందదాయకం. సీట్లో కూర్చోవాలి. ఒకటో సచివాలయం వాలంటీర్స్.
బ్యాచెస్ రెడీ చేయండి. సర్టిఫికెట్లు త్వర త్వరగా మళ్ళీ తాడేపల్లి ప్రోగ్రాంకి వెళ్ళాలి, టైం లేదు. దయచేసి వేయడం జరుగుతుంది. దయచేసి కాలయాపన చేయకండి. రెండో సచివాలయం వాళ్ళు రెడీగా ఉన్నారా?
ఇదే వరుసలో మూడో సచివాలయం కూడా దయచేసి అయిపోయాక ఎవరు వెళ్ళొద్దండి. లంచ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. దయచేసి అయిపోయాక ఎవరు వెళ్ళొద్దు. పక్కన సచివాలయంలోనే రెండో సచివాలయంలో లంచ్ ఏర్పాటు చేస్తున్నారు. అదే క్రమంలో ఇందిరానగర్ సచివాలయం, ఇందిరా ధన్యవాదాలు, ధన్యవాదాలు. మూడో సచివాలయం ద్వారకా నగర్, సూర్యనారాయణ నగర్ సిద్ధపడాలి. అదే క్రమంలో ఎస్ఎల్ఎన్ఎస్ కాలనీ.
శ్రావణ్.
ఎస్ఎల్ఎన్ఎస్ కాలేజ్ స్టేజ్ దగ్గర రావాలండి.
Okay, thank you.
Next SLNS college సిద్ధంగా ఉండాలి.
Certificates.
NCC road కూడా స్టేజ్ దగ్గర రావాలండి.
Lunch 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 చెప్పు అందరికీ.
దయచేసి అందరికీ లంచ్ ఏర్పాటు చేయబడిందండి. రెండో సచివాలయం పక్క బిల్డింగ్ లో అందరూ లంచ్.
మీ అందరికీ కూడా ఐదో భోజనం ఏర్పాటు చేయడం అయిందండి. మీరందరూ కూడా ఎంతో ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత వెళ్ళాలని మనవి. తదనంతరమే మీరు ఐదో వింత రూపంలో మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, గమనించండి.
నెక్స్ట్ బాపనయ్య నగర్ కూడా సిద్ధంగా ఉండాలి. బాపనయ్య నగర్.
No thank you, వచ్చేసారు.